హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు పూరీలోకి ఈజీగా సింపుల్గా 2 నిమిషాల్లో తయారు చేసుకునే కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అందుకు కావాల్సినవి ఒక ఆనియన్, పచ్చిమిర్చి ఒక 4, టమోటో, కరివేపాకు. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వీటన్నిటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి శనగపిండి అండి, ఇది ఒక 3 టేబుల్ స్పూన్స్ శనగపిండి తీసుకుంటున్నాను. ఇందులో వాటర్ వేసుకొని ఉండలు లేకుండా పలచగా వచ్చేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్లు ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే కరివేపాకు, మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఆనియన్స్ వేసి వేగనివ్వాలి. ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాను ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇవంతా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి వాటర్లో వేసి ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి.
ఈ మిశ్రమాన్ని అంతటిని ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి బాగా. 5 నిమిషాల తర్వాత చూడండి, ఇలా బాగా ఉడుకుతుంది, చిక్కబడుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత వేడి చల్లారిందనుకో అది ఇంకా చిక్కగా అయిపోతుంది, గట్టిగా అవుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇది పూరీలోకి చాలా బాగుంటుంది టేస్ట్ తినడానికి. మేమైతే దీన్ని బొంబాయి చట్నీ అని అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. తర్వాత పూరీ రెడీ చేసుకుందాం. ఆల్రెడీ గోధుమ పిండిని ఒక 15 నిమిషాల ముందు తడిపి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పూరీలాగా రుద్దుకోవాలి. ఇలా ఉండలుగా చేసుకొని దీనిపై కొద్దిగా పొడిపిండి వేసుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా మరీ పలుచగా లేకుండా మరీ మందంగా లేకుండా ఈ విధంగా వచ్చేటట్లు పూరీలు రుద్దుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం రుద్ది పెట్టుకున్న పూరీలు వేసి కాల్చుకోవాలి. ఈ విధంగా పూరీలోకి బొంబాయి చట్నీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే please like, share and subscribe my channel. Thank you.